ఎలా ఉన్నారు అందరికీ good morning, welcome to Sailajasri vlogs. ఈరోజు అయితే మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసిన. ఇంకా ఈరోజు ఈ వ్లాగ్ అయితే రేపో ఎల్లుండో ఎడిటింగ్ చేసి పెడతా. ఈరోజు క్రిస్మస్ పండుగ, పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు. ఇంకా టైం అయితే 8:30 అవుతుంది. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే అయితే కొంచెం లేట్గానే లేస్తాం కదా. ఇప్పుడైతే 8:30 కిచెన్లోకి వచ్చేసిన. ఇదిగోండి మా వాళ్ళు అయితే లేచి కూర్చున్నారు. ఇంకా నేను లేచి తోడవడం ఓడవడం పూజ పని అయిపోయిన తర్వాత పిల్లల్ని అయితే లేపిన కిచెన్లోకి వచ్చేసి చూడండి పూజ కూడా అయిపోయింది.
Hi friends.
కిచెన్లో అయితే మళ్ళీ ఫస్ట్ అయితే టీ పెట్టేసినాను. అయితే మీకు ఒక చిన్న టిప్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. నాకు కూడా ఇది నా ఓన్గా తెలిసింది కాదు, నాకు కూడా ఒకరు చెప్పారు. ఏంటంటే చలికాలం చాలా మందికి గొంతులు నొప్పులు, గొంతులు మింగనీయకపోవడం అయితే కదా. నాది కూడా సేమ్ పరిస్థితి అనమాట. నేనైతే హాస్పిటల్కి వెళ్ళి ఒక 1 వీక్ మెడిసిన్ కూడా వాడినా ఏం తగ్గలేదు. ఇంకా నాకు తెలిసిన వాళ్ళైతే ఇట్లా చెప్పారు. చూడండి, ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే స్టవ్ మీద పెట్టేసిన, నీళ్లు మరుగుతున్నాయి కదా. ఇదిగోండి జామాకులు నిన్నటి నుంచి అయితే చేస్తున్నా నేను. ఇది నిన్న తెలియక వాళ్ళు ఒక 5-6 ఆకులు వేయమన్నారు. నేను ఏం చేసిన అంటే ఒక 10 ఆకులు వేస్తే చాలా కషాయం లాగా వచ్చింది. అందుకే ఈ రోజు ఇదిగోండి మరుగుతున్న నీళ్ళల్లో 5 జామాకులు వేసిన. అవి మంచిగా మనం బాగా నీట్గా కడుక్కోవాలి. ఎందుకంటే చెట్ల మీద అంతా పడి ఉంటుంది కదా చెత్త దుమ్ము అది. నేనైతే మంచిగా ఒక 10 నిమిషాలు నీళ్ళల్లో నానబెట్టేసి మంచిగా ఆకుకి ఏం లేకుండా నీట్గా కడిగేసి ఇదిగోండి 5 ఆకులు ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే వేసిన. పెద్ద గ్లాస్ వాటర్ వేస్తే ఏంటంటే ఆ సగం గ్లాసు అయ్యే వరకు మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత ఏం చేయాలనేది నేను చెప్తున్నా. ఇక్కడైతే ఇప్పుడు టీ అవుతుంది, మరగడం అయితే స్టార్ట్ అయింది కదా. మనం మంచిగా ఒక 10 మినిట్స్ ఉడికించుకునే లోపు ఇంకా కలర్ చేంజ్ అవుతుంది. అయితే ఇవి ఏం చేయాలంటే ఇంకా చెప్పేస్తున్నా దీని ప్రాసెస్ కూడా. బాగా గొంతులు నొప్పి అవుతాయి కదా, కొన్ని మంచిగా ఒక సగం గ్లాసు పోసుకొని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత నోట్లో వేసుకొని గడగడ అనేసి ఉంచేయాలి. మనకు లిక్విడ్ దొరుకుతుంది చూసిరా. నేను ఇంతకుముందు నాకు ఒక 2 years back కూడా గొంతులు నొప్పి అయితే డాక్టర్ ఒక లిక్విడ్ ఇచ్చిండు, అది గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని గడగడ అని ఉంచివేయాలని. అయితే సేమ్ ఇప్పుడు దానిలాగానే ఆకులతోటి నేనైతే నిన్న ఒక్కరోజే చేసిన, కానీ కొంచెం తేడా అయితే కనిపించింది. వారం రోజులు మెడిసిన్ వేసుకున్నా కానీ అంత అనిపించలేదు, కానీ నా గొంతు కూడా మొత్తం మారిపోయింది. చూడాలి ఒక 2-3 రోజులు చేద్దామని. అయితే గడగడ అని ఉంచేసిన తర్వాత పడిగడుపునే మనం ఏం తినక ముందు కొంచెం తాగితే ఇదిగోండి టీ గ్లాస్ అంతా లేకుంటే టీ గ్లాస్ సగం అంతా అయినా తాగొచ్చంట కూడా, హెల్త్కు మంచిది.
గొంతు కూడా మంచిగా అవుతుంది అని చెప్పారు. నేనైతే నిన్న కొంచెం తాగిన. మనకు ఉట్టి ఆకుతో తాగబుద్ధి కాదు కాబట్టి అందులో కొంచెం బెల్లం వేసుకోండి. బెల్లం అయినా మిసిరి అయినా వేసుకొని తాగండి తాగాలనుకున్న వాళ్ళు. వద్దు అనుకుంటే గడగడ అనేసి తీసేసేయండి. ఎవరికైనా చలికాలం కదా, పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందేమో అనేసి నేను చేసేది మీతో అయితే షేర్ చేస్తున్నా. నాకైతే కొంచెం ఒక్క రోజుకైనా కొంచెం ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. ఎవరికైనా అట్లాంటి ఇది ఉంటే చేసుకోండి మరి. ఇంక ఇప్పుడైతే టిఫిన్ సెక్షన్కి వెళ్ళిపోదాం. ఇంకా ఈ రోజు అయితే క్రిస్మస్ పండుగ ఉంది, పిల్లలు అయితే ఇంట్లో ఉంటారు అనేది అసలు నేను మర్చిపోయినా. పనిలో పడి టిఫిన్కి ఏం నానబెట్టలేదు. మామూలుగా రోజు అయితే చపాతీ చేస్తాం కదా, చపాతీ చేద్దాం అన్నట్టు ఊరుకున్నా. రేపు ఇంట్లోనే ఉంటాం కదమ్మా చపాతీయా అనేసి అన్నారు. ఇంకా అప్పటికప్పుడు ఈజీగా అయ్యేదంటే ఏంది, నాకైతే మినపవడలేదు. ఏదైనా టిఫిన్ నానబెట్టలేనంటే మా పిల్లలు ఫస్ట్ మినపవడలు వేసేసేయమంటారు. ఇంకా అందుకని ఇక మినపప్పు అయితే మబ్బులో 4 గంటలకైతే నానబెట్టేసుకున్నా. ఇంక ఇప్పుడు మినపవడలు అయితే చాలాసార్లు చేయించిన, ఎన్నిసార్లు చేయిస్తాం అనుకుంటున్నామో మీరు కూడా. ఇంకా అందుకనే ఇక మళ్ళీ ఎవరైనా చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్ రాక, ఎవరైనా చూసే వాళ్ళు అయితే చూస్తారు. నేనైతే మినపప్పులో ఏం వేయనండి. ఇదిగో చూడండి, మినపప్పు, పచ్చిమిర్చి, దొడ్డుప్పు వేసి మంచిగా మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా చూడండి, వడపిండి అయితే వాటర్ వేసుకోకున్నా కానీ ఇంత పలచగా వచ్చేసింది. అసలు వడపిండి గ్రైండర్లో అయితే మంచిగా వస్తుంది, కానీ పిండి అయితే బాగా కలపాలి. కలిపితే మనకు పగలవు, లేదంటే పగులుతాయి నూనెలో. ఇష్టం ఉంటే ఉల్లిపాయ, కొత్తిమీర అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఏం వేయట్లేదు, ఇంతే వేస్తా. వేయాలి నా కొత్తిమీర, ఉల్లిగడ్డ. ఉన్నాడు కదా మా ఇంట్లో వంకల మహారాజు, ఇదొద్దు అదొద్దు అంటాడు. ఆయన కోసం అని వేయట్లేదు, కానీ వేసుకుంటే మస్తు టేస్ట్ ఉంటుంది. ఉట్టి కొత్తిమీర నన్ను వేస్తా. ఇంకా పిండి అయితే రెడీ చేసి పెట్టేసిన. ఇప్పుడు చట్నీ చేసేద్దాం ఫ్రెండ్స్. చట్నీకి అయితే పల్లీలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ వేసేసి సింపుల్గా అయితే చేసేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా జామాకు అయితే మరిగింది. ఇదిగోండి చూసి కలర్ ఎంత చేంజ్ అయిందో. దీన్ని కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు ఆకుల్ని ఇందులోనే ఉంచుదాము. కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు ఒక 3-4 నిమిషాలు అయితే అవుతుంది కదా, దీన్ని పక్కకు పెడదాం. ఇంకా పోపుకి అయితే ఆయిల్ పెట్టేసుకున్నా. ఇంకా చట్నీలో అయితే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు.
ఇంకా సింపుల్ పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. పిండి ఇలా మంచిగా కలుపుకుంటే వడలు మనకు మంచిగా మృదువుగా క్రిస్పీగా మంచిగా వస్తాయి. ఇంకా నేనైతే ఈ చేతిలో పెట్టుకొని కొంచెం తడద్దుకుంటూ వేస్తా ఇట్లా. రాని వాళ్ళు కూడా ఈజీగా వేసుకోవచ్చు, ఒకే చేతితో కూడా వేసుకోవచ్చు. నేనైతే రాని వాళ్ళ కోసం ఇట్లా చూపిస్తున్నా. నెక్స్ట్ రౌండ్లో ఒకే చేతితో ఎలా వేసుకోవాలనేది కూడా ఇంకొక రౌండ్ చూపించేస్తా. కొంచెం ఫ్లేమ్ వచ్చేసి కొంచెం మీడియంలో పెట్టేసుకోవాలి, లేదంటే లోపల ఉడకవు. ఒకే చేతితో అయితే ఇలా తీసుకొని ఈ పెద్దని వేలుతోటి కొంచెం రౌండ్ ఆఫ్ చేసుకొని, ఇంకో చెయ్యి పెట్టడం ఇష్టం లేని వాళ్ళైతే ఇవి కూడా మంచి రౌండ్ వస్తాయి. ఇదే చెయ్యితోటి ఇలా పెట్టేసుకొని ఇదిగోండి గోళీగా చేసుకొని వదిలేసుకోవడమే. ఒకే చేయితో వేసుకున్నా కానీ మనకైతే ఇదిగోండి రౌండ్ ఆఫ్ అయితే వచ్చింది. అంటే కొంతమందికి రెండు చేతులు పెట్టడం ఇష్టం ఉండదు కదా, అట్లా వచ్చిన వాళ్ళైతే ఇట్లా చేసుకోవచ్చు, రాని వాళ్ళైతే ఇంకో చేయి సాయం తీసుకోవచ్చు. చేతిలో కాకుండా తడి క్లాత్ కూడా వేసుకోవచ్చు, ఒకటి నూనె కవర్ కూడా వేసుకోవచ్చు, అట్లా కూడా వేసుకొని చేయొచ్చు. ఇంకా జామాకు వాటర్ చూసిరా గోరువెచ్చగైనాయి. ఇంకా ఈ ఆకు తీసి పడేయడమే. కలర్ చూసిరా ఎంత కలర్ వచ్చిందో. నేనైతే 2 కప్పులలోకి తీసుకుంటున్నా. గొంతులో పోసుకొని మనం గడగడ అనేసి అయితే ఉంచేసుకోవాలి. మిగతాది కొంచెం తాగేస్తే సరిపోతుంది.
ఫ్రెండ్స్, ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత ఈరోజు అయితే కాకరకాయ ఫ్రై కొంచెం చట్నీ లాగా చేద్దాం అనేసి అయితే ఇదిగోండి చూడండి, కాకరకాయలు అయితే మంచిగా కడిగి పెట్టేసుకున్న. పొద్దున్నే కడిగి పెట్టేసుకుంటే ఏంటంటే అందులో వాటర్ అన్నీ పోతాయి కదా. ఇదిగోండి నేనైతే పొట్టు తీయను, నేను కొంచెం అయితే చూపిస్తున్నా మీకు. అసలు ఈ కర్రీ అయితే పొట్టు తీస్తా కానీ ఫ్రైకి చట్నీ లాగా చేసుకుంటే పొట్టు తీయను. పొట్టు తీయకుండా ఇట్లా మనం లేతే జ్యూస్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నా. ఇవి ఇలా పొడుగ్గా అయితే కట్ చేస్తున్నాను. కాకరకాయలు ఇట్లా సైడ్ కట్ చేసి పెట్టేసుకుందాము. అట్లనే కర్రీ వచ్చేసి అయితే కాలీఫ్లవర్ టమాటా కర్రీ చేస్తున్నా. ఇక దానికోసం అయితే ఇక కాలీఫ్లవర్ అయితే తీసుకున్నా. ఇది ఫ్రై ఏం కాదు, కర్రీ చేస్తున్నా టమాటా వేసి. చూడండి సింపుల్గా అయితే ఇట్లా చేస్తాను నేను. ఇదిగోండి ఇలా చిన్న చిన్న పూలాగా ఇట్లా తుంచేసుకుంటున్నా, ఏం కట్ చేయను, కొంచెం కొంచెం కట్ చేసుకొని ఇగో ఇలా ఇలా ఉంచేసుకుంటాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, గోపి పువ్వు అయితే ఇట్లా చేసేసుకున్నాను. ఇదిగోండి కొంచెం పూలు పూలు ఉంచిన ఇట్లా చేయితోటే ఇట్లా తెంపేసుకున్నా. ఇంకా ఉల్లిపాయ అయితే కట్ చేస్తున్నా. మా వాళ్ళు అయితే కాకరకాయ చట్నీ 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 అని పట్టిరు. ఇంక ఈ మధ్య చాలా రోజులు అంటే ఒక 1 మంత్ అయిపోతుందేమో చేసి. ఇంకా అందుకే ఈ రోజు అయితే ఇక తెచ్చి కూడా 1 వీక్ అవుతుంది. అవి ఫ్రెష్గా ఉండే తెచ్చినప్పుడు. ఇప్పుడైతే ఇక కొంచెం
ఇవి కరివేపాకు చట్నీ కానీ కాకరకాయ చట్నీ కానీ ఇవన్నీ ఏంటంటే హెల్త్కి మంచిది, అందుకే చేసి పెట్టుకోవాలి అయిపోయినప్పుడల్లా.
చేస్తా. కారం పొల్లు కూడా అయిపోయినాయి. దోశ కారం, ఇడ్లీ కారం అన్నీ చేయాలి. పెద్ద దాంట్లో వేయాలి. తెస్తే ఇట్లా చేస్తారు కొత్తిమీర, లేకుంటే ఇట్లా చేస్తారనే తీసుకోరు.
మార్కెట్లో ఏడ చూసినా కొత్తిమీర కుప్పలే కనబడుతున్నాయి. బా వద్దన్నా పిలిచిస్తుర్రు. 20కి 4 పెద్ద పెద్ద కట్టలు ఇస్తుర్రు, ఒక కట్ట 15 రూపాయలు అంటారు.
నిన్ననే కొత్తిమీర చట్నీ చేసిన. ఇవి ఒక 2 నిమిషాలు ఆగి మూతలు పెట్టి పెట్టేసేయాలి. చేసుకున్న ఆయిల్ ఉంది కదా, దాంట్లోనే కాకరకాయలు అయితే ఏం చేస్తా, ఇంకా రెండు కలిపి చూపించేస్తున్నా మీకు. ఇంకా ఫస్ట్ అయితే కాలీఫ్లవర్ పెట్టేసిన కదా, దీంట్లో కొంచెం వాటర్ వేసేసిన. ఎంత ఫ్రెష్గా ఉన్నా సరే మనం దీన్ని మాత్రం మంచిగా వేడి నీళ్ళల్లో ఉడకబెట్టుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నా. అట్లనే ఇంకా వేసేసి మంచిగా ఒక 2 పొంగులు వచ్చే వరకు దీన్ని ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి ఇక్కడైతే ఆయిల్ పెట్టేసుకున్న కాకరకాయ వేయించుకోవడానికి. ఇంకా అదే ఆయిల్లో కాకరకాయలు అయితే వేస్తున్నా. కూడా వేయించుకోవచ్చు, కానీ టైం ఎక్కువ పడుతుంది. ఇట్లయితే మనకు తొందరగా వేగిపోతాయి. హై ఫ్లేమే పెట్టాలి. మంట వచ్చేసి 3 స్పూన్స్ ధనియాలు, వేసుకున్నా. ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఎందుకంటే మెంతులు చేదు వస్తాయి కదా, అందుకని కాకరకాయ చేదు, ఇది చేదు మళ్ళీ, అందుకే ఒక హాఫ్ స్పూన్. జీలకర్ర 1 స్పూను, 1.5 టీ స్పూన్ ఆవాలు. మరీ కలర్ వచ్చేటట్టు వేంపుకోకుండా కొంచెం ఇలా గ్రీన్ రంగులో ఉన్నప్పుడే తీసుకోవాలి. నేను దేంట్లో అయితే కలుపుతున్నానో ఇంకా అదే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇదే విధంగా వేంపేసుకోవాలి. కాలీఫ్లవర్ అయితే మంచి 2 పొంగులు వచ్చేసింది కదా, ఇక పక్కకు దింపేసుకున్నా. ఇట్లా పసుపు ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకుంటే మనకు దాంట్లో ఉన్న క్రిములన్నీ వెళ్ళిపోతాయి. అంటే ప్యాన్లోనే ఇవి నేను కొంచెం అయితే వేయించుకుంటున్నా. ఇవి వేయించుకొని దీంట్లోనే కర్రీ చేసేస్తా. సిమ్లో పెట్టి వేయించుకోవాలి, ఎక్కువ మాడనివ్వకుండా. అయితే ఇవి గ్రీన్ కలర్లో ఎందుకు ఉంచుకుంటున్నా అంటే మా వాళ్ళకి కొంచెం చేదు ఉండాలంటారు, తింటుంటే చేదు తగలాలి అంటారు. కొంచెం చేదు ఉండాలి అంటే కొంచెం ఇలా గ్రీన్ కలర్లో ఉన్నప్పుడే తీసేసుకోవాలి. మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేసే వరకు ఉన్నాయనుకో మనకు చేదు ఉండవు అస్సలు. ఇవి కాకరకాయలోకి. ఇంకా అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్నా. పొడి అయితే చేసేసిన. ఒక హాఫ్ స్పూన్ పసుపు, టమాటాలు. ఇక కర్రీలోకి అయితే టమాటా ఇట్లా మెత్తగా ఉడికింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను కాకరకాయ చట్నీ కోసం అని ఫ్రెష్గా రుబ్బేసుకున్నా. ఇంకా అట్లనే దీంట్లో కూడా కొంచెం ఫ్రెష్ చేసేసిన. అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంబడే ఇట్లా చిన్న రోట్లో దంచుకొని వేసుకుంటే ఆ కర్రీస్ టేస్టే వేరుస్తాయి. కానీ మనకు ఉదయం లంచ్ బాక్సులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి దంచుకోవడానికి వీలు కాదు కాబట్టి నేనైతే ఒకటేసారి నూరి పెట్టేసుకుంటా. కాకపోతే టైం ఉన్న వాళ్ళు అయితే అట్లా వేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇదిగోండి కాలీఫ్లవర్ అయితే ఇట్లా మంచిగా వాటర్లో వంపేసుకున్నాను.
మళ్ళీ ఒకసారి కడిగేసుకొని, ఎందుకంటే 2 పొంగులు వచ్చేసింది కాబట్టి మనం ఎంబడి ఉప్పు కారం వేసేసుకోవాలి స్పైసీకి తగ్గట్టుగా. ఇంకా ఇప్పుడు ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసి మూత పెట్టుకుంటే ఉప్పు కారం అంతా మంచిగా ఈ కాలీఫ్లవర్కి అయితే పడుతుంది. దీన్ని 5 మినిట్స్ వదిలేసుకుందాం. అంతలోపు కాకరకాయ ప్రాసెస్ చూద్దాం. ఇంకా కాకరకాయలోకి ఫస్ట్ అయితే కారం వేసేస్తున్నా. నేనైతే 4 స్పూన్స్ వేస్తున్నా కారము. ఉప్పు ఒక 2 స్పూన్స్. ఎందుకు చేయితో వేస్తున్నా అంటే ఇది దొడ్డుప్పు మిక్సీ పట్టినమాట, అక్కడక్కడ ఎక్కడైనా గడ్డలు ఉండగల అనేసి అట్లా వేస్తున్నా. హాఫ్ స్పూన్ పసుపు. దాకా నూరు పెట్టేసుకున్నాం కదా, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతిపిండి అన్నీ వేసి మంచిగా చేయితోనే కలిపేసుకోవాలి. ఉప్పు ఒక్కటి మీకు కొంచెం తక్కువ అనిపిస్తే మళ్ళీ టేస్ట్ చూసి వేసుకోండి. వేడి వేడి అన్నంలో ఫస్ట్ ఒక ముద్దకు తినేసిరంటే ఇంకా సూపర్ ఉంటుంది. అయితే ఆ కాకరకాయలు వేయించిన నూనెనే ఉంది కదా, దాన్ని అయితే మళ్ళీ హీట్ చేస్తున్నా. ఇంకా అలాగే కాలీఫ్లవర్ కర్రీ చూద్దాం. ఇంకా మంచిగా ఉడికింది కదా, కొంచెం లూజ్ కర్రీ చేస్తున్నా కాబట్టి వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టేసిన. ఇప్పుడు ఇది ఉడికేలోపు మనం కాకరకాయ పోపు పెట్టేసుకుందాం. ఇంకా జీలకర్ర ఆవాలు కొంచెం ఎక్కువే ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు కూడా ఎక్కువే ఉండాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇప్పుడు ఇట్లా ఇది మరీ మాడనివ్వకుండా ఉన్న తర్వాత ఇది మళ్ళీ ఆయిల్ అయితే వేస్తున్నా. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. అయితే ఇది గోరువెచ్చగా అయిన తర్వాత మనం కాకరకాయలు పోసుకోవాలి, వేడి వేడిది అయితే వేయొద్దు. ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారనిద్దాం. చల్లారింది, ఇప్పుడు అందులో వేసేద్దాం. ఇంకా అంతలోపు మనకి ఇది కూడా ఉడికిపోయింది కాలీఫ్లవర్ కర్రీ. ఇంకా లాస్ట్కి వచ్చేసి ఇందులో నేను ఏం మసాలా కూడా వేయట్లేదు, కొబ్బరి పొడి అలాంటిది. ఒక 1 స్పూన్ ధనియాల పొడి వేసేసి ఇదిగోండి కొత్తిమీర వేసేసి కలిపేస్తున్నా.
సింపుల్ టమాటా గోబీ పువ్వు రెడీ అయిపోయింది. ఇంకింతే. ఇంకా దగ్గరికి కావాలనుకుంటే మీరు ఇంకొక 5 మినిట్స్ ఉంచుకుంటే దగ్గరికి అయిపోతుంది. నాకు ఈ కొంచెం లూజ్ ఉండాలని నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇప్పుడైతే పోపు అంతా చల్లారిపోయింది. పోపు ఇందులో వేసేస్తున్నాను. ఇంకా మంచి కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది మనకి ఇంకొక రోజు అయితే ఇంకా మంచి తేలుతుంది. ఇంకా లాస్ట్లో 2 నిమ్మకాయలు, పోపు చల్లారింది కదా, మొత్తం చల్లారిన తర్వాత ఈ నిమ్మకాయ రసం అయితే వేసుకోవాలి. ఇదిగోండి 2 నిమ్మకాయలు అయితే తీసుకున్నా నేను హాఫ్ కేజీ కాకరకాయలకి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక పోపు నిమ్మకాయ వేసుకొని ఇక స్పూన్తో అయితే సరిగ్గా కలవదు, ముక్కలకు పట్టదు అన్నట్టుగా చేయి పెట్టి అయితే కలిపేసుకున్నా. ఇదిగోండి మంచి గుజ్జులాగా వస్తుంది, ఆయిల్ అయితే తేలుతుంది. ఇక చేయికి చూడండి ఎంత పట్టిందో. ఇంకా ఏదైనా గాజు సీసా ఉంటే గాజు సీసాలో వేసి పెట్టేసుకోండి. నాకైతే గాజు సీసాలో వేసుకోవాలంటే భయం, అందుకే నేను దీంట్లోనే పెట్టేసుకున్నా. ఇంకా రేపటి వరకు అయితే ఇంకా పైకి మంచిగా ఆయిల్ అయితే తేలుతుంది. చూడండి వేడి వేడి రైస్లో మనం కూరగాయ లేనప్పుడైనా సరే, కూరగాయ ఉన్నా హెల్త్కి చాలా మంచిది. రోజు మనం అన్నం తినేటప్పుడు ఒక 2 ముద్దలు ఫస్ట్ తింటే సరిపోతుంది. నచ్చితే అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సింపుల్గా ఏముంది, ఎంత అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే. నేనైతే ఎక్కువ ఖర్చు ఉన్నాయి అయితే చూపియను. చూసారు కదా, ఇది మన కాకరకాయ చట్నీ. ఇంకా ఇదండి కాకరకాయ చట్నీ. ఇక నేను ఈ దాంట్లో పెట్టుకోకుండా ఇక పక్కకు పెట్టేసుకుంటున్నా. ఇంకా చూడండి కాలీఫ్లవర్ కర్రీ. ఇది రొట్టె, చపాతీ, రైస్ దేంట్లోకైనా మంచిగా ఉంటుంది. ఇంకా కర్రీ కూడా అయిపోయింది. కొంచెం వంట దగ్గర అయితే నాకు ఇరికిరికి అవుతుంది. ఇంకా ఇవన్నీ ఎక్స్ట్రా సామాన్ వచ్చేసింది కదా, స్టాండ్ అక్కడ నుంచి తీసేయాలనేసి చూస్తున్నా. ఇంకా దాని తర్వాత పొద్దున్నే ఇంకా స్టవ్ అయితే కడిగి పెట్టేసుకున్నా కదా, ఇంక ఇప్పుడు ఏం కడగట్లేదు, మళ్ళీ ఇంకేం కడగను. మ్యాక్సిమం నైట్ కడిగేసుకుంటా, లేదంటే ఉదయం ఇక మళ్ళీ ఇట్లా తుడిచేసుకుంటా ఉట్టిగానే. ఇంకా మధ్యాహ్నంకి రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నా. ఇంకా కర్రీస్ అయితే ఇవే, ఎందుకంటే ఇంకా నైట్ మళ్ళీ ఏం స్పెషల్ అడుగుతారో మా పిల్లలు. ఇక నేనైతే ఇప్పుడు చారు లాంటివి కూడా ఏం చేసుకోవట్లేదు, పెరుగు ఇవి ఇంతే ఫ్రెండ్స్. ఇంకా రైస్ పెట్టేసుకొని ఇదిగోండి పొద్దున టిఫిన్ అయితే ఎన్ని పడ్డాయి గానం పడ్డాయి, ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇంకా వాషింగ్ మిషన్ కూడా వేసేసుకున్నా. ఈ రోజు అయితే 2 రౌండ్ల బట్టలు ఉన్నాయి చూడండి, ఒక కుప్ప అయితే అక్కడ ఉంది. ఎందుకో మిషన్ అయితే సౌండ్ వచ్చి డిస్టర్బ్ చేస్తుంది. మా బండి చూడండి ఎంత చిన్నగా ఉన్నాడో అప్పుడు.
ఇప్పుడేమో గాడిదలాగా ఉన్నారు, చిన్నప్పుడేమో లడ్డు లాగా ఉన్నారు. మా పని నా దగ్గర లాడబడడానికి తప్ప ఇంకేం పని చేయడు. ఇది ఫ్రెండ్స్, ఇంకా ఇవన్నీ కామన్ పనులు అయితే ఉన్నాయి. ఇంకా ఇవి పనులన్నీ అయ్యే వరకు ఇంకా 1 అవర్ అవుతుంది. ఇంకా బట్టలు ఆరేసేయడం, గిన్నెలు తోమడం. ఇంకా మన వ్లాగ్లో అయితే ఇవి అండి ఈరోజు రెసిపీస్ అయితే. మన వ్లాగ్ అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.